Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 62వ కీర్తన 2వ చరణాన్ని మనం చూస్తే, ఆయనే నా రక్షణ దుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను. ఈ కీర్తనను భక్తుడైనటువంటి దావీదు వ్రాస్తూ నేను దేవుణ్ణి నమ్ముకున్నాను అనేటువంటి మాట తెలియచేస్తా ఉన్నాడు. నేను ప్రభు నమ్ముకున్నాను గనుక ఆయన యందు నాకు రక్షణ కలుగుతుంది అని చెప్తూ ఆయన అంటున్నాడు, యెహోవాయే నాకు కోట, నా రక్షణ శృంగము, నా దుర్గము అనేటువంటి మాటల్ని తెలియచేస్తూ ఉన్నాడు. నేను అంతగా కదిలించబడను. మానవుని జీవితంలో కొన్నిసార్లు కష్టాలు ఎదురవుతాయి, ఇబ్బందులు ఎదురవుతాయి. ఈయన రాజుగా ఉన్నాడు. కష్టాలు ఇబ్బందులు ఆ యొక్క రాజ్యములో తలెత్తినప్పుడు కదిలించబడలేదు. ఎందుకనంటే దేవుని నమ్ముకుని ఉన్నాడు కనుక. మనం ఎవరు నమ్ముతున్నామో? మనుషులు నమ్ముకుంటున్నామా? రాజులు నమ్ముతున్నామా? రాజులను నమ్ముట కంటే, మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని లేఖనము సెలవిస్తూ ఉంది. కనుక మనుషులను మనం ఆశ్రయించుట ద్వారా మనం నష్టపోతాం. దేవుని ఎడల ఆసక్తి కలిగి ఉండాలి, దేవునిని ఆశ్రయించాలి. ఆయనే నా కోట, ఎత్తైన ప్రాకారము అనేటువంటి మాటల్ని తెలియచేస్తూ ఉన్నాడు. కనుక ఆపద సమయములో, కష్టకాలంలో నేను ప్రభువుని ఆశ్రయిస్తున్నాను, ఆయనే నా ఆశ్రయదుర్గము అన్నాడు. నీకు కష్టం కలగగానే ఏం దేవుళ్ళే అనుకుంటున్నావు, ఇబ్బంది కలగగానే ఏం దేవుడండి అని అనుకుంటున్నావు. కానీ దేవునిని ఆశ్రయించగలుగుతున్నావా? కష్ట సమయంలో దావీదు దేవునిని ఆశ్రయించాడు, దేవునికి మొర్రపెట్టాడు, దేవుని పాదాల దగ్గర సాగిలపడ్డాడు, మొరలిడి ప్రార్థనకు జవాబు పొందుకున్నాడు. ప్రార్థనలు ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరని భక్తుడు తెలియజేశాడు. ప్రభునందు ప్రియమైన వారలారా, చాలాసార్లు మన జీవితంలో ఎదురవుతున్నటువంటి సమస్యల నుండి, ఇబ్బందుల నుండి మనము తప్పించుకోవడానికి ఎవరెవరినో నమ్ముతుంటాం. అధికారులను ఆశ్రయిస్తుంటాం, లేకపోతే ధనవంతులను ఆశ్రయిస్తుంటాం, లేకపోతే బంధువర్గాన్ని ఆశ్రయిస్తుంటాం. కానీ ప్రభువుని ఆశ్రయించగలుగుతున్నావా? ప్రభువుకు మొర్రపెట్టగలుగుతున్నావా? నిజముగా మొర్రపెట్టు వారికి ఆయన సమీపంగా ఉన్నాడు అన్నాడు. నీ మొరను విని నీకు జవాబు ఇవ్వడానికి ఆయన సంసిద్ధుడిగా ఉన్నాడు. ప్రభువుకు నువ్వు మొర్రపెట్టినప్పుడు నీ జీవితంలో అది ఎలాంటి సమస్య అయినా, ఎలాంటి పరిస్థితులైనా వాటి నుంచి విడుదల ఇచ్చేటువంటి వాడు, వాటి నుంచి విడిపించి మేలు చేత తృప్తిపరిచేవాడు. నేను కదిలించబడను, సమస్యలను బట్టి నేను కదిలించబడను. ఎర్ర సముద్రము ఇశ్రాయేలుల ముందుంది. దేవుడు అంటున్నాడు, మీరు ఆగిపోక సాగిపోవుడి అని తెలియజేశాడు. ఎందుకనంటే నీకు సమస్యలు వెనక చూస్తే నుయ్యి ముందు చూస్తే గొయ్యి అన్నట్టుగా వారి పరిస్థితి ఉంది. ఎదరేమో ఎర్ర సముద్రము, వెనుకేమో ఫరో సైన్యము. అయినప్పటికీ ప్రభు అంటున్నాడు, మీరు సాగిపోండి. విశ్వాసములో మన జీవితాలు సాగిపోయేవిగా ఉండాలి కానీ ఆగిపోయేవిగా ఉండటానికి వీల్లేదు. దేవుని వైపు చూస్తూ, విశ్వాసానికి కర్త క్రీస్తు వైపు మనం చూస్తూ ముందుకు సాగిపోవాలని లేఖనం సెలవిస్తుంది. కనుక ప్రభువుని నువ్వు ఆశ్రయించినప్పుడు, ప్రభువుని నువ్వు కోటగా ఎంచుకున్నప్పుడు, ప్రభువుని నువ్వు ఆశ్రయించి ఆయనలో నడుస్తున్నప్పుడు, ఆయన మీద ఆనుకున్నప్పుడు నీవు తొట్టుపాటు పడవు, భయపడవు. దేవుని యందు నమ్మిక ఉంచి స్థిరముగా ఉంటావు. అందుకని భక్తుడి మాటలు తెలియచేస్తున్నాడు, ప్రభువుని ఆశ్రయించగలవా? కష్ట సమయాల్లో దేవుని మీద ఆనుకుందాం. దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేసి ఇజ్రాయేలును నడిపించినట్లుగా నిన్ను నన్ను కూడా నడిపించడానికి సంసిద్ధుడిగా ఉన్నాడు. తన ఆత్మశక్తి చేత, బలము చేత మనల్ని నడిపించేవాడు. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థించుదాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ దినమంతా నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. నీ మీదే మేము ఆశ పెట్టుకున్నాం, నిన్నే నమ్ముకొని ఉన్నాం ప్రభా. నీవే మా గురి ప్రభా, నీవే మా కొండ శైలము, ఎత్తైన ప్రాకారముగా మాకున్నటువంటి దేవుడు, మాకు ప్రొటెక్షన్గా ఉన్నావు. అందుకు నీకు స్తోత్రాలు. ప్రాకారంలో ఉన్నటువంటి వ్యక్తి ఎంత నిశ్చలతగా ఉంటాడో మా జీవితాలు కూడా అంత నిశ్చలముగా అననుకూల పరిస్థితుల్లో ముందుకు సాగడానికి నీ కృపనిచ్చి నడిపించండి. అన్ని విషయాల్లో నీ సన్నిధి బిడ్డలతో ఉంచండి. ఈ ప్రోగ్రాం చూసినట్టు ప్రతి బిడ్డపై నీ కృపనిచ్చి నడిపించమని, నీ మేలు చేత తృప్తిపరచమని ఘనత ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.